సార్ నమస్తే అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ధన్యవాదాలు సార్. ఇది గొల్లపూడి అండి. గొల్లపూడి అంటే మన గొల్లపూడి మన ఫ్లైఓవర్ దాటాక న్యూ బైపాస్ అంటే రాజధానికి వెళ్ళే రోడ్డు బైపాస్ దాటాక గొల్లపూడి టు మనకి హైదరాబాద్ వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ వస్తుందండి. అంటే మనకి నేషనల్ హైవే నేషనల్ హైవే అంటే బైపాస్ అంటే కొత్త హైవే అనేది మనకి ఉత్తర ఫేస్లో వస్తుందండి. పడమర ఫేస్ కూడా ముప్పై అడుగుల రోడ్డు ఉంది. ఇది మొత్తం వెయ్యి గజాలండి. ఇది మన convention hall, S C convention hall దగ్గరలో వస్తుంది. ఇది ఏరియా వ్యూ. ఇది పక్కాగా కమర్షియల్ అండి. నార్త్ వచ్చేసి మనకి నేషనల్ హైవే అండి. వెయ్యి గజాలండి ఇది, వెయ్యి గజాలు. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మనకి డెబ్బై అడుగులు వస్తుందండి. డెబ్బై అడుగులు రోడ్డు ఫేస్ సార్ ఇది. ఇది లోపల మనకు వచ్చేసి లోపల బిల్డింగ్ అండి, మీకు చూపిస్తున్నాను. ఇది పడమర పక్క నుంచి రోడ్డుకి వెళ్ళినప్పుడు, ఇది పడమర పక్క రోడ్లో నుంచి మనం వెళ్ళినప్పుడు వచ్చే బిల్డింగ్ అండి. ఇది నేషనల్ హైవే ఆనుకొని ఉంటుంది. ఇది నేషనల్ హైవే సార్, మీకు కనపడేది ఇది నేషనల్ హైవే. దీన్ని ఆనుకొని service road thirty three feet road ఉందండి ఇది. ఇంకా ఈ రోడ్డు అయితే ఫామ్ అవ్వలేదు. రేపొద్దున సిక్స్ లైన్స్ వేస్తే కనుక ఖచ్చితంగా రోడ్డు మన దానికి ఆనుకొని వెళ్తుంది. డెబ్బై రోడ్డు ఫేస్ అండి, సెవెంటీ ఫీట్ రోడ్డు ఫేస్. లోతు వచ్చేసి నూట ఇరవై ఐదు, సుమారు వెయ్యి గజాలండి ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి గొల్లపూడి రేపొద్దున బంగారు భవిష్యత్తులో ఉంటుందండి. రాజధానికి కేవలం ఆరు కిలోమీటర్లు అండి ఇది. రాజధాని కొత్త బైపాస్కి మీ గూగుల్ లొకేషన్ కూడా పెడతాను, కావాలండి మీరు చెక్ చేసుకోవచ్చు. డెబ్బై ఇంటూ నూట ఇరవై ఐదు కొలత, నేషనల్ హైవే ఫేస్, వెయ్యి గజాలండి. మీకు రేటు మిగతా విషయాల కోసం నాకు కాల్ చేయండి. నా number seven zero seven five four eight double six double six. Thank you sir, thank you for thank you for thank you for watching. ఇది గొల్లపూడి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అంటే పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, అంటే అర కిలోమీటర్ గొల్లపూడి. మంచి వ్యూ సార్ ఇది, మంచి అవకాశం అండి. ఏదైనా మనం రెస్టారెంట్ కానీ ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ భవిష్యత్తులో కట్టుకోవడానికి కానీ మంచి ఏరియా సార్ ఇది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా నెంబర్ కాల్ చేయండి. Thank you, thank you for watching.